నమస్తే, welcome to 3T TV news. సకల జీవర జాతుల మనుగడ నీటిపైనే ఆధారపడి ఉందని, ప్రతి జీవికి నీరే ప్రాణాధారమని జాతీయ హరిత దళ ఎర్త్ క్లబ్ పాఠశాల స్థాయి సమన్వయకర్త వార్తా మల్లేశం అన్నారు. ప్రపంచ నీటి సంరక్షణ దినోత్సవం పురస్కరించుకొని మండలంలోని ముశ్రీఫా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎర్త్ క్లబ్ విద్యార్థులు శుక్రవారం నీటి పొదుపు ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ మానవ నాగరికత కూడా నీటి ఒడ్డునే మొదలైందని గుర్తు చేశారు. ఈ రోజు రోజు రోజుకు పెరుగుతున్న భూతాపం, అడవుల నరికివేత, అవసరాల మించి పెద్ద మొత్తంలో నీటి వృధా చేయడం వంటి చర్యల వల్ల జీవజాతికి నీటి కొరత ఏర్పడుతుందని అన్నారు. వర్షం నీరు నిల్వ చేసుకోవడంపై శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందని, జల వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని గుర్తు చేశారు. ప్రతి నీటి చుక్క విలువను గుర్తించి పొదుపుగా వాడుకోవడం అలవాటు చేసుకోవాలని, చెరువులు, కుంటల్లోకి వర్షం నీరు మళ్లించి భూగర్భ జలాలను పెంచాలని అన్నారు. సందర్భంగా విద్యార్థులకు నీటి ప్రాముఖ్యత, పొదుపు ఆవశ్యకత అనే అంశంపై చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు.
ముశ్రీఫా విద్యార్థులమైన మేము నీటిని సంరక్షిస్తామని, నీటిని పొదుపుగా వాడుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.